చిన్నగా అయిపోయింది.
ఇంతకుముందు పెద్ద ఉందా?
ఆ, ఇది కదా.
మాదేవ్ గడ పంచపాలు తీసుకో.
అన్నీ అంతే ఉన్నట్టున్నాయి. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఏదైనా.
ఏ పంచపాలు తీసుకున్నాను ఏం కాదు.
నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. ఈరోజు పహల్గామా దాడిలో ఇరవై ఎనిమిది మంది మన భారతీయులు చనిపోయిన సందర్భంగా జరుగుతున్న యుద్ధంలో మన ఇండియన్ ఆర్మీ క్షేమంగా యుద్ధంలో గెలవాలని మన భారత ప్రియతమ ప్రధానమంత్రి సార్ గారు నూరేండ్లు నిండుగా జీవించాలని, ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా మార్చాలనే ఉద్దేశంలో Shankarpalli Seva foundation సభ్యులు అందరం కలిసి ఈ సుదర్శన హోమం చేస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నా. అది చూసుకో.
సేవా ఫౌండేషన్ శంకర్పల్లి ఆధ్వర్యంలో భారత ప్రధాని మోదీ గారు నిండు నూరేండ్లు ఉండాలని మరియు ఆర్మీ సైనికులు క్షేమంగా యుద్ధంలో గెలిచి మనమందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి భావిస్తూ ఈ యొక్క సుదర్శన హోమాన్ని చేయటం జరుగుతున్నది. అందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా యుద్ధ వాతావరణం లేకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ హోమం చేయటం జరుగుతున్నది. ఓం ఉత్తర దిగ్భాగే చిత్రలేఖా సమేత కుబేర దేవాయ నమ స్వాహ. కుబేర దేవాయ మమ. ఓం శ్రీ మహా ఈశాన్య దిగ్భాగే పార్వతీదేవి సమేత పరమేశ్వర దేవాయ నమ స్వాహ. శ్రీ పరమేశ్వర దేవాయ దన్న మమ. తదంగ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహా గాయత్రి హవనాంచ కరిష్యే. ఓం భూర్భువ స్వాహ తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. శ్రీ గాయత్రి దేవతా ఇదన్న మమ. ఓం హ్రాం హ్రీం హ్రూం మహాబలపరాక్రమాయ శ్రీరామదూతాయ శ్రీరామదూతాయ అం హ్రీం క్రోం హరిమర్కటమర్కటాయ నమ స్వాహ. ఓం శ్రీ ఆంజనేయాయ నమ ఇదన్న మమ. మంగళం వాచ.
పవిత్రమైన ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని పహల్గాం దాడి యుద్ధంలో మన భారతీయ సైనికులందరూ క్షేమంగా ఉండి మనందరినీ రక్షించాలని, అలాగే నరేంద్ర మోదీ సార్, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ సార్ నిండు నూరేళ్లు జీవించాలని శంకర్పల్లి మండలంలోని అంతప్పగూడ గ్రామంలో ఉన్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆశ్రమంలో ఈరోజు సుదర్శన హోమం Shankarpalli Seva foundation ఆధ్వర్యంలో జరిగింది. నా పేరు Naresh Kumar, Shankarpally Seva foundation president and general secretary Venerendrachari and team executive member Ravinder Yadav and executive member అన్నయ్య. ఈ ఆశ్రమం ధర్మకర్త మూడు గంటలకు లేచి ఐదు గంటల వరకు బ్రహ్మి ముహూర్తంలో పూజలు చేస్తున్న ఏకైక ఆశ్రమం తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క భ్రమరాంబిక ఆశ్రమం. దానికి అన్నగారు నిరంతరం సేవ చేస్తారు. ఇక్కడ ఇంత మహిమగల ఈ ఆశ్రమంలో సుదర్శన హోమం చేయడం దేశం కోసం, మోదీ కోసం, జవాన్ల కోసం అనేది I can feel very much happy. అలాగే వేద పండితులు శంకర్చారి గారు ఇక్కడ ఆశ్రమానికి అతనికి ఇంకొక కార్యక్రమం ఉన్నా కూడా దేశం కోసం, నరేంద్ర మోదీ సార్ కోసం, మన భారతదేశ ప్రజల కోసం, మిలిటరీ జవాన్లు సురక్షితంగా యుద్ధంలో గెలవాలనే ఒక ఉద్దేశంతో ఒక కార్యక్రమం వెళ్లకుండా ఇక్కడికి టైం ఇచ్చి వచ్చినందుకు Shankarpalli Seva foundation నుంచి నేను నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. హిందూ బంధువులారా, భారతీయులారా, ప్రతి ఒక్కరూ దేశంలో ఈరోజు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదుర్కొని మన భారతదేశాన్ని హిందూ రాజ్యంగా చేయాలని, ఏదైతే అగ్రగామి దేశంగా చేయాలని నరేంద్ర మోదీ సారు ఒక సంకల్పంతో ఉన్నారో దానికి మన అందరం చేయూతనివ్వాలి. దానికి మొట్టమొదటి అడుగు ఇక్కడ నుంచి మొదలైనందుకు ఒక యజ్ఞం ద్వారా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్రతి ఒక్క భారతీయులు భారతదేశంలోని ప్రతి గ్రామంలో, ప్రతి ఆశ్రమంలో, ఆలయంలో మన దేశం కోసం నరేంద్ర మోదీ సార్ నిండు నూరేళ్ళు ఉండాలి, మన జవాన్లకు ఏం కావద్దనే ఉద్దేశంతో ఇలాంటి హోమాలు, పూజలు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ పవిత్రమైన సుదర్శన హోమం చేసుకుంటూ నరేంద్ర మోదీ సార్ నిండు నూరేళ్ళు ఉండాలని పంతులు శంకర్చారి గారు అనగానే ఇక్కడ ఆశ్రమం వెలుపల ఉన్న ఒక చిన్న ఆవు పిల్ల ఇక్కడికి వచ్చి రావడం, ఇక్కడ ఆశీర్వదించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మా యజ్ఞం పరిపూర్ణంగా అయిందని చెప్పి భావిస్తున్నా. పహల్గాం దాడిలో దొంగచాటున కుట్ర చేసి పాకిస్తాన్ ముష్కరాలు, ఉగ్రవాదులు ఏదైతే దాడి చేసిన దాంట్లో మన భారతీయులు చనిపోయినరో దానికి ప్రతీకారంగా వాళ్ళు ఎక్కడున్నా భూమి అంచుల్లో దాక్కున్నా కూడా పట్టుకుని తీరి శిక్షించే వరకు నేను వదలా అని నరేంద్ర మోదీ సార్, అమిత్ షా సార్ మన భారతదేశానికి ఒక మాట ఇచ్చారు. దానికోసమే భర్తలను పోగొట్టుకున్న భార్యలు బొట్టు లేకుండా ఎంత బాధపడి ఉంటారో దాన్ని ప్రపంచానికి చూపెట్టాలని ఈరోజు చేస్తున్న యుద్ధానికి ఆపరేషన్ సింధూర్ అని నరేంద్ర మోదీ సార్ నామకరణం చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ప్రపంచ వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశమైంది. ఎందుకంటే నరేంద్ర మోదీ సార్ ఎంత బాగా ఆలోచిస్తాడనేది ఈ ఆపరేషన్ సింధూర్ పేరుకే మీకు అందరికి అర్థమై ఉండాలి. అది నరేంద్ర మోదీ సార్. నమస్తే, జై భారత మాత, జై జై భారత మాత, మేరా భారత్ మహాన్, మేరా జవాన్ కు సలాం.